చిన్నపిల్లలు కరాటే సాధన ఏ వయసులో మొదలు పెట్టాలి? ఆడపిల్లలకు ఆత్మరక్షణ కోసం కరాటే నేర్చుకోవడం శారీరకంగా, మానసికంగా చాలా ఉపయోగపడుతుందా? ఇది ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుందంటున్నారు కరాటే మాస్టర్స్. అంతేకాకుండా ఆపద సమయాల్లో తమను తాము రక్షించుకునే నైపుణ్యాలను అందిస్తుంది. క్రమశిక్షణ, ఏకాగ్రత వంటి జీవిత నైపుణ్యాలను నేర్పుతుంది. కరాటే అనేది ఒక ఆయుధం లాంటిది అని నిపుణులు లోకల్ ఎయిటీన్తో చెబుతున్నారు.
ఇప్పుడు దాదాపు ఈ కరాటే ఫీల్డ్ని మనం ఎన్నుకోవాలంటే విద్యార్థిని విద్యార్థులు ప్రతి ఒక్కరికి కూడా తల్లిదండ్రులు నాలుగు సంవత్సరాల నుంచి నేర్పించగలగచ్చు. అంటే దీనికి ఇంతవరకే లిమిట్ ఉంటుంది అంటే లిమిట్ ఉండదు. self-defense గురించి కూడా చాలా మంది కూడా వయసు ఉండే వాళ్ళకి ఈ రోజు కాలంలో మీరు చూస్తున్నారు, చిన్న పిల్లల దగ్గర నుంచి చిన్న పిల్లలు కూడా కనికరం లేకుండా కొంతమంది మృగాలు అయితే మానవ మృగాలు అయితే చాలా దాడులు చేస్తుంది, ముసలి ముట్టుక వరకు కూడా వదలట్లేదు. కాబట్టి ఇలాంటి దాని సమక్షంలో మీకు మంచి ఇదిగా కావాలనుకుంటే మీరు కరాటే martial arts శిక్షణ తరగతులు ఏ వయసులో కూడా నేర్పించగలగచ్చు. దానికి అన్లిమిటెడ్ గోల్ అని అంటారు. కరాటేలో కూడా అన్లిమిటెడ్ గోల్ అని ఎందుకంటారు, బ్లాక్ బెల్ట్కి అన్లిమిటెడ్ గోల్ అంటారు. ఎల్లో బెల్ట్ ఉంటుంది. ఎల్లో బెల్ట్కి ఏం చేస్తారంటే ఫస్ట్ ఎల్లో బెల్ట్ అంటే discipline వస్తుంది, discipline తర్వాత నాలెడ్జ్ వస్తుంది, నాలెడ్జ్ తర్వాత సిన్సియారిటీ, ఒబీడియంట్లీ ఇలాంటివన్నీ, హార్డ్ వర్క్ ఇలాంటివన్నీ వస్తాయి. దాంతోపాటు బ్రౌన్ కేటగిరీకి వచ్చినప్పుడు social responsibility, hardware, networking, మొత్తం leadership అంటే నాయకత్వ లక్షణాలు ఇవన్నీ కలిగి బ్లాక్ బెల్ట్ వస్తాం. బ్లాక్ బెల్ట్ అంటే దీంట్లో కూడా ఫస్ట్ పదో ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు ఏ ఏ విధంగా అయితే సంవత్సరం అంతా దాదాపు పది సంవత్సరాలు చదివితే కానీ పదో తరగతి కాదు. కానీ కరాటేలో మూడున్నర సంవత్సరంలో పదో తరగతి అయిపోతుంది. సేమ్ కేవలం అంతే, first class, second class, third class ఏ విధంగా ఉంటాయో టెన్త్ క్లాస్ వరకు అదే విధంగానే yellow, orange, green, blue, purple, brown four, brown three, brown two, brown one, black ఇలా ప్రతి ఒక్కటి అన్లిమిటెడ్ గోల్ వరకు కూడా విద్యార్థులకు పదో తరగతి ఎంత పబ్లిక్ ఎగ్జామ్ ఉంటుందో అదే విధంగానే బ్లాక్ బెల్ట్ ఎగ్జామ్ కూడా ఉంటుంది. ఇవన్నీ నేర్చుకోగలిగితే ప్రతి ఒక్కరికి కూడా మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. మంచి ఒక సబ్జెక్ట్ రూపంలో మేము తెలియ ఇస్తున్నాం. కాబట్టి తల్లిదండ్రులకు మేము విజ్ఞప్తి చేస్తున్నాము, దీనికి ఏజ్ లిమిట్ అంటూ ఏమి లేదు. ఫోర్ ఇయర్స్ నుంచి వన్ ముసలి వరకు కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మేము ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము, మీరు ఏవైనా మీ పిల్లలకి కరాటే కానీ ఏదైనా కానీ martial arts ఈవెంట్స్లో పాల్గొనే విధంగా మీరు చేయాల్సిందిగా చూ చూడవలసిందిగా మేము కోరుతున్నాం. ధన్యవాదాలు.